ఇగో ఇది ఎండాకాలమా మరి వర్షాకాలమా చలికాలమా అనేది ఏది తెలుస్తలేదు. పొద్దంతనేమో తెల్లారు లేవంగానేమో ఇక ఊడ్చి అలుకు చల్లకుండానేమో బొచ్చడు వర్షం పడుతుంది. ఇక పది పదకొండు దాకా మనం ఆగుతాం అనుకోండి, ఇక బొచ్చడు ఎండ కొడుతుంది. ఆ ఎండకు మస్తు చెమటలు వస్తున్నాయి. ఇక రాత్రి ఏమో చలికాలం లెక్క ఇక దుప్పటి వాడ కప్పుకొని వండేటట్టుగా చలి పెడుతుంది. ఇక నిన్న రాత్రి బాగా వర్షం కొట్టిందుల్లా, పది పదున్నర అవుతుంది. మా ఇంట్లో ఒకటి ఇది ఇంత ఏంటి నడుచుకుంటూ వచ్చింది. నేను దాన్ని చూసి తేలనుకొని కీరుమని భయపడి మంచం ఎక్కి కూసున్నా. ఇక అదేంటి జూంచన్న సూంచు తాగుండ్రి మీరు. ఇగ్గో <laughs> మంచిగా ఉంది కదా చిన్న తాంబేలు పిల్ల. ఇగో ఎక్కడి నుంచో మా ఆయన ఆడింట్లోకి వచ్చింది, మేము అసలు చూడనే లేదు. ఇది అసలు ఎట్లా వచ్చిందో ఏమో. మంచిగా ఇక మా కాళ్ళల్లోకి వచ్చి వచ్చింది. ఇగో కాళ్ళల్లోకి వచ్చింది. కాళ్ళల్లోకి వచ్చిన వాళ్ళే దీన్ని చూసి నేను తేలనుకున్నా. తేలనుకొని బాగా భయపడ్డా. ఇక మా ఆయన దీన్ని తీసిండు, ఇక నీళ్ళల్లో వేసిండు. ఎంత మంచిగా ఉంది కదా. ఎక్కడనో చిన్న పిల్లలు పుట్టినాయి, ఇక బాగానే ఉన్నట్టున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెళ్తాయి. ఇక రోడ్ల పొంట అన్నిగా ఈ తాంబేలు పిల్లలే వెళ్తూ ఉంటాయి. ఇక కొంచెం వర్షం పడితే అయిపోయాయి. ఇంకా రోనన్న జొర్రలేదు, రోనికి రోకాన్లు వాళ్ళకి ఎండ కొడుతుంది అని అంటారు కదా. ఇంకా రోనన్న జొర్రని లేదు, అప్పుడే వర్షాలు కొడుతున్నాయి. ఇక వర్షాకాలం వచ్చింది. ఇక నిన్న మొన్ననేమో ఆరుద్ర పురుగులు కనబడ్డాయి. మీకు ఆరుద్ర పురుగులు కూడా చూపిత్తాగుర్రి. ఇగో ఇవే ఆరుద్ర పురుగులు. ఇగో వర్షం కొట్టంగానే ఇగో ఆరుద్ర పురుగులు బయటికి వెళ్తాయి. ఇక ఇవి ఇప్పుడు కనబడతలేవు, కానీ మొన్న మేము జొంగ జంగల్లోకి పోయినాం వంద రోజుల పనికి. ఇక అక్కడ కనబడ్డాయి అయితే ఇగో వీటిని తీసుకొచ్చినాం. మేము చిన్నగా ఉన్నప్పుడు మంచిగా అగ్గిపెట్టెలా కొంచెం గడ్డేసి ఇగో ఈ ఆరుద్ర పురుగులు వేసేటోళ్ళం. ఇక అవి అందులో గడ్డిల్నే ఉండేది. ఇగో ఇప్పుడు చూడుండ్రి, ఇగో ఇవి చూద్దామంటే ఊళ్ళల్లో అసలు కనబడతాం లేవు. ఎక్కడనో జంగల్లోకి పనికోతే మాకు కనబడ్డాయి. ఎంత మంచిగా ఉన్నాయి కదా ఇవి. భూమి మీద వారుతా ఉంటే భూదేవికి బొట్టు పెట్టినట్టు ఎర్రగా కనబడతాయి. మంచిగా ఉన్నాయి కదా. ఇగో ఇవి ఆరుద్ర పురుగులు. ఏ లేవు,
అది ముట్టిన ముట్టిన కొద్ది
దీని కాళ్ళు చూడుర్రి. ఇగో కాళ్ళు
ముడితేనే పోతుంది.
ఇవి ముట్టంగానే ఇగో దగ్గరకు వస్తున్నాయి. ఇగో నడువని అంటే నడతం లేదు. ఏ మెత్తగా ఉన్నాయి. వెల్వెట్ క్లాత్ ఉంటుంది కదా, అగో అట్లున్నాయి. బొట్టు పిల్లల్లాగా ఉన్నాయి కదా. <laughs> లేవు, లేచి నడు, వాళ్ళు చూస్తారు. మాకు నిన్న రెండు వస్తువులు దొరికినాయి అన్నట్టు, ఈ ఆరుద్ర పురుగులు, ఇగో ఈ తాంబేలు. ఈ తాబేలు పిల్లను నూతిళ్ళల్లో వేయాలి, మంచిగా ఉంటుంది. ఇక మంచిగా ఉన్నాయి కదా మా దోస్తులు. <laughs> ఈ తాబేలుకు భయం లేదు, కానీ ఈ ఆరుద్ర పురుగులే ముడుచుకపోయినాయి, నడతలేవు. ఆ ఒక్కటి మెల్లగా నడుతుంది.
<laughs> అవి చూసినావా, ఇడవంగానే ఏటో ఉరుకుతాంది. ఏ ఎటు పోతావు, ఎటు పోతావు, ఆగు. ఇక ముట్టంగానే బొట్టు పిల్లలు లెక్క ముడుచుకొని పోతానే చూడు. ఇగో ఇది కొంచెం పెద్దగా ఉంది, బాగా హుషారుంది. ఇగో ఇంకొకటి పాపం నీళ్ళల్లో మునిగిపోతుందా అని కొంచెం బండ పెట్టిండు. ఆ బండ మీద ఎక్కి కూర్చుంటుంది. యోగి ఏటో మూడు తోవట్టినాయి అవి. హుక్. <laughs> ఎటు పోతారు? మంచిగా ఉన్నాయి కదా మా దోస్తులు.
ఎంత గమ్మత్తుగా నడుస్తున్నాయి చూడుండ్రి ఒకటెనకొకటి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఇగో ఇప్పుడే చూడుండ్రి. ఇగో ఇవే ఆరుద్ర పురుగులు. మంచిగా వెల్వేట్ బొట్టు పిల్లలు లెక్క ఉన్నాయి కదా, ఎర్రగా సింధూరం పెట్టినట్టు.
టిక్క టిక్క ఉరుకుతున్నాయి. ఎటు పోతారు మీరు? వీటిని మంచిగా అగ్గిపెట్టెలో పెట్టాలనా లేకుంటే మట్టిలో వదిలేయాలనా? మట్ మట్టిలోకి ఇసురుదాం. ఇక మట్టిలో వదిలేసినాం.
పాపం ఇక బతుకుపోన్రిగా, ఈ మట్టిల్నే ఉండుండ్రిగా. మీరైతే ఎవ్వరికి కనబడకుండ్రి, మళ్ళీ వాళ్ళు కూడా మా లెక్కనే తీసుకుపోయి అగ్గిపెట్టెలో పెడతా అని అంటారు. ఇక కోళ్ళకు కూడా కనబడకుండ్రి, ఆయనతో అవి ఆహారం అనుకొని బుక్కుతాయి. ఇగో ఈ మట్టిలో జొర్రు నేను మట్టేసిన. ఇక మీరు మట్టిలోనే ఉండుండ్రి, నేను ఇక తాబేలును తీసుకుపోయి ఇక నీళ్ళల్లో వదిలేసి వస్తా. సరే ఇక ఉంటా, బాయ్.